శ్రీ గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్య బహుమతి దాతలు గౌరవ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి, గణమని చప్పట్లు గట్టిగా క్లాస్ కొట్టాలా
సార్? అందరూ గట్టిగా ఏమైనా చెప్పండి. ఏమైనా
పేరి వెంకటరెడ్డి అన్న గారి చేతుల మీదుగా కూడా పూజా కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గణమని చప్పట్లు గట్టిగా క్లాస్ కొట్టాలా, చప్పట్లు కొట్టాలా, గట్టిగా చప్పట్లు. ఈ యొక్క కార్యక్రమంలో సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా భాగస్వాములు అవుతున్నారు. వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా పూజా కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులైనటువంటి శ్రీ పులకుర్తి తిరుమల రెడ్డి గారి ఆశయ ఆకాంక్షలతో నిర్వహిస్తున్నటువంటి గౌరవ పెద్దలు శ్రీ పులకుర్తి గౌతమ్ రెడ్డి గారి మామగారైనటువంటి విష్ణువర్ధన్
గౌరవనీయులు పెద్దలు,
గౌరవ పెద్దలు తెలంగాణ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులైనటువంటి శ్రీ చిన్నారెడ్డి అన్న గారి చేతుల మీదుగా, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అయినటువంటి శ్రీ పింగళి శ్రీపాల్ రెడ్డి అన్న గారి చేతుల మీదుగా, గౌరవ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా జత యజమానిని సన్మానిస్తారా. గౌరవ విశ్వవర్ధన్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చెప్పండి కూడా జత యజమానికి సన్మానం, గట్టిగా చెప్పండి.
కొంచెం కొంచెం సైడ్.
మీరు వెనక్కి ఉన్నారు, నాకు కొద్దిగా వెనక్కి రండి, వెనక్కి రండి, మీరు వెనక్కి రండి.
గౌరవ పెద్దలు విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా భాగస్వాములు కావాలండి. గౌతమ్ రెడ్డి గారి మామగారైనటువంటి పెద్దలు మీరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు
నా.
గోగుల ప్రకాష్ రెడ్డి గారు కూడా మీరు కూడా భాగస్వాములు కావాలా ఈ యొక్క కార్యక్రమంలో. ఆంధ్రప్రదేశ్ మరియు నడిగడ్డ ప్రాంతాన్ని ప్రగతి రథంలో నడిపించినటువంటి ప్రజానాయకుడు, ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి తిరుమలేశ్వర ఆశీస్సులతో ఆ యొక్క తిరుమలన్న ఆశయాలతో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క రైతు సంబరాల భాగంగా ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
అడుగు సార్, అన్న అడుగు.
బాబు కొంచెం సైడ్ జరగమ్మా బాబు, బాబు ఎందుకు కనిపించి కొంచెం సైడ్ జరుగు.
గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ తెలుగు ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షులు గౌరవ శ్రీ చిన్నారెడ్డి గారి చేతుల మీదుగా ఒక రైతు కుటుంబంలో జన్మించి రాజకీయానికి పరిమితం కాకుండా రైతులతో మమేకమవుతూ ఈ యొక్క రైతు సంబరాలు ప్రారంభోత్సవానికి వచ్చేసినందుకు సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. బండ ఎక్కి ప్రారంభిస్తున్నారు సార్. చెర్నాకోల చేతపట్టారు సార్. ఒక రైతు కుటుంబంలో జన్మించాం, రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో కలిసి ఈ యొక్క రైతు సంబరాలు భాగస్వామ్యమైనందుకు గౌరవ పెద్దలు శ్రీ చిన్నారెడ్డి గారి చేతుల మీదుగా సార్ చెర్నాకోల పైకెత్తారా
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, శరణాకోల పైకెత్తాల తిప్పాలన్నా గట్టిగా చప్పట్లు, ఘనమైన చప్పట్లు.
సార్? తిరగల. Thank you sir. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు క్లాప్స్ కొట్టాలి బాబు.
శ్రీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అయినటువంటి పెద్దలు శ్రీ పింగళి శ్రీపాల్ రెడ్డి గారు కూడా భాగస్వాములు అవుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
అదేవిధంగా గౌరవనీయులు ఉత్తనూరు దేవస్థాన కమిటీ ఉప్పరి సుధాకర్ గారు, సన్నాఫ్ గురుదాస్ గారు, శాంతినగర్ వారు ఈ యొక్క కార్యక్రమానికి 10,116 రూపాయల దాత కూడా పాల్గొనాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం.
గౌరవనీయులు పెద్దలు రాజశేఖర రెడ్డి గారు కూడా బండ ఎక్కి జతను ప్రారంభించవలసిందిగా వారిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామని గౌరవ పెద్దలు రాజశేఖర రెడ్డి గారు, గౌరవ పెద్దలు రాజశేఖర రెడ్డి సార్ గారి చేతుల మీదుగా కూడా బండ ఎక్కి ప్రారంభిస్తున్నారు. గౌరవ పెద్దలు శ్రీ రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా. అలా సర్రాకోల పైకెత్తాలా, గట్టిగా తిప్పాలంటే ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ పడాలా, ఘనమైన చప్పట్లు.
గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అయినటువంటి గౌరవ శ్రీ పింగిలి శ్రీపాల్ రెడ్డి అన్న గారు కూడా ప్రారంభించాలా?
ఇవాళ గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
తీసేస్తే మళ్ళీ ఆయన
ఈ యొక్క కార్యక్రమానికి
అన్న పిలుస్తాను.
ఉపాధ్యాయ ఎమ్మెల్సీ శ్రీ పింగల్ శ్రీపాల్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క ప్రారంభం జరుగుతుంది.
ప్రారంభిస్తున్నారు. గట్టిగా క్లాసులు కొట్టాలా?
గట్టిగా చప్పట్లు కొట్టాలని, ఘనమైన చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు.
సార్ థర్మాకోల్ తిప్పాలా లేకపోతే 30% GST sir. Thank you sir.
Thank you sir. Okay, గౌరవ పెద్దలంతా వేదిక అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి మొత్తం బహుమతుల దాత అయినటువంటి న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం సంపూర్ణమైన దాతలైనటువంటి అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గ బ్రదర్స్ వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తుంటూ మీరు కూడా వేదిక మీదకి ఆశీర్లు కావాల్సిందిగా మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాం.
ఈ యొక్క కార్యక్రమానికి ఉత్తనూరు దేవస్థాన కమిటీ అయినటువంటి గౌరవ పెద్దలు ఉప్పరి సుధాకర్ గారు సంఘం.
బాబు నాకు ఇక్కడ క్రౌడ్ ఉండొద్దు. బాబు నేను మళ్ళీ చెప్తున్నా, దయచేసి చెప్తున్నా, ఇంకా నాకు నా చేతి కర్ర వచ్చిందంటే మింగేస్తున్నా ఎవరు సైడ్కున్నారు బాబు, దయచేసి ప్లీజ్ అక్కడ ఉండకండి అయ్యా. దయచేసి మీకోసమే పెట్టా, అక్కడ బాగోదు. ఒకరు ఉంటే ఇంకొకరు వస్తారు, అది పద్ధతే కాదు అట్లా. శ్రీకాంత్ పంపి అయ్యా, దయచేసి పంపి ప్లీజ్.
డైరెక్ట్ లైవ్ చూస్తారంట. లింక్ పంపిస్తున్నా వాళ్ళకి.
బాబు దయచేసి సైడ్కు ఉండండి ప్లీజ్, అర్థం చేసుకోండి.
మీకు షేర్ ఆప్షన్ ఉంటుంది.
మీరు ఒకరు వస్తే అందరూ వస్తారు, మీకోసమే టెంట్లు పెట్టింది.
ఇక్కడ ఉంది కదా.
మా గ్రామంలో క్రమశిక్షణ ఉంది, దయచేసి దాన్ని పాడు చేయకండి దయచేసి ప్లీజ్.
శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బీలాపురం గ్రామం, మండలం నంద్యాల, జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయండి. మొట్టమొదటి జతగా.
కొంచెం జరగనా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని బీవీకేఆర్ బోస్, భూమా గోవర్ధన్ రెడ్డి గారి జత 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ నంబర్ కాజా హుస్సేన్ గారు, కల్పగడ్డి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు కర్ర బయట కట్టుకుని రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ బహుమతిగా 40,000 రూపాయలు, మూడవ బహుమతిగా 30,000, నాలుగవ బహుమతిగా 20,000, ఐదవ బహుమతిగా 10,000 రూపాయలు. మొత్తం బహుమతుల దాతలైనటువంటి ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ప్రదర్శన.
ఏయ్, లేవురా నాయ బాబు, ఆడ
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని బీవీకేఆర్ బోస్, భూమా గోవర్ధన్ రెడ్డి గారి జత 2 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అదేవిధంగా ఈ జతలో
ఎడమపక్క లాగుతున్నటువంటి గిత్త వచ్చేసి మన జోగులాంబ గద్వాల జిల్లాకు సంబంధించినటువంటి గిత్త అండి. జడ్జి గ్రామం అండి.
ఈశ్వరి గారు సంబంధించినటువంటి గిత్త ఆనాడు ఆవుల సైజు విభాగంలో 6,50,000 రూపాయలు కొనుగోలు చేశారు. మరి
ఈశ్వరి గారు బండారి రికార్డు కూడా ఉంది. 18 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 19వ రౌండ్లో 263 అడుగుల 6 సెకండ్లు లాగితే 2023వ సంవత్సరం రికార్డు కూడా బ్రేక్ అవుతుందండి. ఆనాడు లాగిన వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
గౌరవ పెద్దలు శ్రీ పులకుర్తి రామచంద్రారెడ్డి గారి విజ్ఞప్తి మేరకు కూడా తెలియజేస్తున్నాం. ఐజా మండల ఉత్తమ రైతులంతా కూడా ఎన్టీఆర్ మినీ స్టేడియానికి అందుబాటులో ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఐజా మండల ఉత్తమ రైతులంతా కూడా ఎన్టీఆర్ మినీ స్టేడియం దగ్గర అందుబాటులో ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సన్మానం ఉందండి. ఆ యొక్క ఉత్తమ రైతులందరూ కూడా సన్మానం ఉంది. ఐజా మండల ఉత్తమ రైతులు ఎన్నుకున్నటువంటి రైతులంతా కూడా స్టేజ్ దగ్గర సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏ బాబు
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ 4 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఉత్తమ రైతులే కాదు, ఐజా మండలంలో వృత్తిరీత్యా విద్యారీత్యా కూడా ముందుకు తీసుకున్న సంకల్పంతో ఆ యొక్క మండల ఐజా మండల స్థాయిలో ఎస్ఎస్సీలో టాప్ అయినటువంటి గౌరవనీయులు పద్మావతి గారు, డాక్టర్ టి కృష్ణ గారు అందుబాటులో ఉన్నారా? గౌరవనీయులు పెద్దలు. అదేవిధంగా ఉదయ్ కిరణ్ గారు, గౌరవ ప్రణయ్ గారు, సీతీష్ గారు, మీరు కూడా అందుబాటులో ఉండాలా? బీకే జోషిత గారు, సన్నా బీకే ప్రహ్లాద్ రెడ్డి గారు కూడా అందుబాటులో ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. భానుప్రకాష్ గారు, సన్నా వెంకటేష్ గారు, యు చోటి గారు, చిన్నప్ప గారు, కె అనుష గారు, కె శంకర్ గారు, మీరు కూడా అందుబాటులో ఉండాలండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు బయలుదేరాలా? కాజా హుస్సేన్ గారు, కోటంరెడ్డి గ్రామం, రాయచూరు జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు.
అలా రెండవ జత వారు మీరు రెడీగా ఉండాలా? మీరు పిలిచిన వెంటనే రావాలా? అక్కడ సన్మానం జరుగుతుంది, మీరు పిలిచిన వెంటనే వచ్చి కాలు కట్టుకోవాలా? రెండవ జత వారు. ఒక సౌండ్ కాకేస్తే.
వాయిస్ చెప్తలేవా? వాయిస్ చెప్తలేవా? డైరెక్ట్ లైవ్ పెట్టావా?
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో
గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత
పోటీలో ఉన్నాయి. బాబు, విమానం కొంచెం స్థానానికి సౌండ్. ఆర్ఎస్ తక్కువ ఉన్నాయి.
ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి ఖాజా హుసేన్ గారు, సల్కంపేట గ్రామం, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు కూడా సిద్ధంగా ఉండాలండి. రెండవ నెంబర్ వారు.
కర్చీఫ్ కొరకని తాగకుండా ఇట్టే పెట్టుకున్నా ఏంటి?
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నో కొంచెం వెనక్కి జరుగు, నేను నెత్తి పడుతుంది, నేను నెత్తి పడుతుంది, వెనక్కి జరుగు.
9వ రౌండ్ 10 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కొంచెం వెనక్కి తగ్గి.
11 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, ఓకే, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రాప్తాడు నియోజకవర్గ శాసనసభ సభ్యులు చంద్రగిరి ప్రకాష్ రెడ్డి గారు స్వామి కట్ట మొదటి బహుమతి 50,000 రూపాయలు, రెండో బహుమతి 40,000 రూపాయలు.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 13 నిమిషాల 15 సెకండ్లు.
రైతు సోదరులారా, నవ తెలంగాణ ముద్దు బిడ్డలారా, మీ నుండి స్పందన విధుల్లో కేకలేస్తే చివరికి వెళ్ళిపోతుంది. మరి క్లాప్స్ కొట్టండి గట్టిగా, గణమైన చప్పట్లు. క్లాప్స్ కొట్టండి, రెండో ప్రసారం బాగా జరుగుతుంది. ఈ మధ్య కాలంలో ఎక్కువ అలాగే కొండపోటు జరుగుతుంది. మరి గమనించారా ఎంత బాగా క్లాప్స్ విధులు కేకలేస్తే కొండపోటు రావాలని డాక్టర్లు చెప్తున్నారు. ఎందుకంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకునేది మనకు. క్లాప్స్ గట్టిగా. సందడో సందడి ఉత్తనూరు ఇవాళ.
వాటర్ ప్యాకెట్, క్వార్టర్ ప్యాకెట్ ఇవాళ.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000.
ఎక్కువ తగ్గిన ప్లీజ్, ఎక్కువ పెట్టద్దు, మామూలు షార్ట్ పెట్టి.
14 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
12వ రౌండ్ 14 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అబ్బో! మొదటి బహుమతి 50,000 రూపాయలు, 5 కట్టలు. కట్ట కట్ట కావాలా, లడ్డు కావాలా లేదా?
మీకే గట్టిగా.
నీకే చాయిస్. కేకలేయండి కేకలు, స్పందన, విధులు వేస్తే ఆ చివరికి వెళ్ళిపోతుంది ఈ జత.
ఏమో ఛార్జింగ్ లేదు జనాల దగ్గర, నాకు తెలిసి ఛార్జింగ్ ఎక్కడ ఎక్కడ కేకలేయాలి. మా అక్కోళ్ళు మీరు బాగా కేకలు విధులు వేస్తున్నారు. భోగి పండుగ రోజు రొట్టెలను బాగా కొడతారు అక్కోళ్ళు. మీ అందరికీ దానికి క్లాస్ కొట్టండి గట్టిగా.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
15 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ మధ్య
6 నిమిషాల సమయం.
కొంచెం కొంచెం.
ఎడమవైపు లాగుతున్న గిత్త మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినప్పుడు గిద్దెటి గ్రామంలోని భీమిరెడ్డి గారు మాజీ యజమాని వారి వెనక 6 అరుపుల సైజు విభాగంలో 6,50,000 రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది ఆనాడు. ఇప్పుడు ఈ రోజే కొత్త న్యూస్ వచ్చిందండి. మరి అక్షరాల ఒక జతను లక్ష కాదు, 5 లక్షలు కాదు, 10 లక్షలు కాదు, 20 లక్షలు కాదు, 30 లక్షలు కాదు, నాకు తెలిసినంత వరకు గౌరవనీయులు పెద్దలు వేదికను అలంకరించినటువంటి చిన్నారెడ్డి గారి సార్ గారి కారు వల్ల దాదాపు 40 లక్షలు ఉంటుంది మరి. కానీ ఇవాళ ఒకే జతను అక్షరాల 70 లక్షల రూపాయలు కొనుగోలు చేశారు మరి. కానీ సార్ ఫైనాన్స్ చేపించారు కార్ని, శ్రీరామ్ ఫైనాన్స్ ఏదో ఫైనాన్స్, కానీ మొత్తం లెక్కేస్తే 70 లక్షల రూపాయలు కొనుగోలు చేశారు ఇవాళ అక్షరాల ఒకే ఒక్క జతను మరి.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ జత కూడా రేపు సీనియర్స్ విభాగానికి ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరుగుతుంది మరి. అక్షరాల 70 లక్షలకు కొనుగోలు చేసినటువంటి గిత్తలు సార్ రేపు సీనియర్స్ విభాగానికి ఇచ్చేస్తున్నారు.
2 నిమిషాలు.
రేపు జరగబోయే పోటీ మొదటి బహుమతి 1 lakh rupees, 1,00,000 రూపాయలండి. బహుమతి విలువ కూడా పెరిగింది, బండ సైజు పెరుగుతుంది, సమయం కూడా మార్పుంటుంది, గిత్తలు కూడా మార్పుంటాయి మరి. రేపు జరగబోయే పోటీ ఆషామాషి లేదు మరి. పోటీ ఆల్రెడీ ఆ గన్నవరం నుంచి కూడా ఎయిర్పోర్ట్ దిగింది ఒకటి.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 32 సెకండ్లు. మీరు ఈ చివరి నుంచి తిరిగి 51 అడుగు 2 అంగుళాలు లాగింది గత సంవత్సరం కన్నా బ్రేక్ అవుతుందండి. గత సంవత్సరం కూడా లాగిన వారు శ్రీ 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 ఓంకార
సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
అబ్బో, రైట్ సైడ్ గిత్తలు చూసారా మరి? గిత్త చిన్నగా ఉన్నా కూడా టెంపర్ బాగుంది. గుంటూరు మిర్చి చూసారా మీరంతా? గుడ్డగా ఉంటుంది కానీ టెంపర్ ఎక్కువ. గుంటూరు
ఈశ్వరన్న గారు ఈ చివరికి వచ్చి తిరిగి 50 రౌండ్లు రెండో రౌండ్ లాగితే గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది.
అవకాశాలు ఉన్నాయి ఈశ్వరి గారు. రైట్ సైడ్ కింద చూశారా?
సమయం 16 సెకండ్లు. 10 సెకండ్లు.
సమయము ఎంత
5 సెకండ్లు.
Okay, thank you. Excellent performance.
డ్రాలో మొట్టమొదటి జతైనటువంటి శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లాలాపురం గ్రామం, మండలం నంద్యాల, జిల్లా నంద్యాల జిల్లా, ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి జత 15 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 16వ రౌండ్లో 289 అడుగులండి. అనగా 4789 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అదేవిధంగా
ఓ పెద్దయినా.
రైతు సంఘాల.